Okay sir.
Thank you sir.
So SI గారు, R&B work start చేయాలి. ఆ బ్యాలెన్స్ ఏదైతే అవతలోడిది ఉందో కావాలంటే క్యాన్సిల్ చేసి దీంట్లో యాడ్ చేయండి. కాంట్రాక్టర్ నువ్వేనా? రైట్. చేపిస్తాం. రైట్. రైట్ అమ్మా, ఆడబిడ్డలంతా.
Side, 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 side.
Okay, okay, thank you.
Side sir.
తమ్ముళ్ళు అందరూ నమస్కారం.
జరగండమ్మా, జరగండమ్మా.
కొంచెం జరుగు, వెనక్కి. జరుగు, వెనక్కి జరుగు. కొంచెం జరుగు, మీరే కనబడతారు కానీ.
జరగాలి, జరగాలి పైకి.
జరుగు అటు.
మామ, నువ్వే.
సార్, సార్, చేతులు
నువ్వు వెనక్కి పో, వెనక్కి పో.
మళ్ళీ ఇటు వచ్చేసి.
వెనక్కి పో నువ్వు.
చేయి, చేయి పెట్టకమ్మా.
ఎవరు, ఏ డిపార్ట్మెంట్ ఇది వర్క్? ఎవరున్నారు? ఏం పని ఇది? కార్యక్రమానికి నాతో పాటు హాజరైన స్థానిక శాసనసభ్యులు మిత్రులు కోరం కనకయ్య గారికి, ఈ ఇల్లందు నియోజకవర్గ ముఖ్య నాయకులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా మేడికుంట నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. పోయినసారి ఇదే రోడ్డు శంకుస్థాపనకు వచ్చి ఆ రోడ్డు పూర్తి చేసుకున్నాం. ఆ రోజున ఆడబిడ్డలు రెండు కోరికలు కోరారు స్థానిక శాసనసభ్యుల్ని, నన్ను. అన్న, ఈ రోడ్డు అయితే వేస్తున్నారు, ముందు ఒక పెద్ద వాగుంది, వాగు మీద బ్రిడ్జి కట్టకపోతే మాకు ఈ రోడ్డుతో లాభం ఏంటన్నా అని అడిగారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ బ్రిడ్జి కట్టిస్తానని చెప్పాం. అన్న మాట ప్రకారం మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో బ్రిడ్జిని శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా రాబోయే కొన్ని నెలల్లో మళ్ళీ వచ్చి ఓపెనింగ్ కూడా చేసుకుంటాం.
రెండవ కోరిక కోరారు, అన్నా మాకు భూములు అయితే ఉన్నాయి, ఆ భూములకి పట్టాలు ఏమన్నా పట్టాలు చేపించాలని అడిగారు. ఆ పట్టాల అసలాస ఈ మధ్య నా దగ్గరకు ఒక రోజు వచ్చాడు. తప్పకుండా ఆ సమస్యను కూడా రాబోయే కొద్ది రోజుల్లో పరిష్కారం చేపిస్తానని కూడా ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీకు తెలియదు కాదు, ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాళ్ళ కన్న కలలు నెరవేర్చే దాంట్లో భాగంగా మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం ఇయ్యటమే కాకుండా 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పేరు కానీ కార్డులలో చేర్చలే.
జై
అటువంటిది ఈనాడు కొత్త రేషన్ కార్డు, కొత్త పేరుని చేర్చాం. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా మొదటి విడత ఇచ్చాం. ఇంకా 3 విడతలు ఇస్తాం. రాని పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్నా నాకు రాలేదని కనకన్న గాని నన్ను గాని బాధపడాల్సిన పని లేదు. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మీరు తెచ్చుకున్న ఈ మన ప్రభుత్వంలోనే తప్పకుండా ఇస్తాం. ఇంకా ఆడబిడ్డలకు 200 యూనిట్లు ఉచిత కరెంటు, దాంతో పాటు రైతన్నులకి రైతు భరోసా కార్యక్రమం ద్వారా మొన్ననే 9 రోజుల్లో 9,000 కోట్లు వేశాం. అదే రకంగా ఒడ్లు పండించిన రైతన్నలకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు 500 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చూశాం. మీ ప్రాంతానికి బోనస్ ఇచ్చాం. మీ ప్రాంతానికి వస్తే ఎటు చూసినా పచ్చగా పొలాలు, ఏంటి ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఇవాళ నా ఆడబిడ్డల ముఖంలో కూడా అంతే ఆనందం చూస్తున్నా. బ్రిడ్జి వచ్చిందని తప్పకుండా కనకన్న తప్పకుండా మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాడు, మీ కష్టాల్లో ఉంటామని కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.